ఈసారి నాగలాపురంలో వారు వన్ సైడ్ గా ఉంటుందా? తప్పకుండా ఉండాల. ఎందుకంటే ఏమైనా చేశామో ఈ నాగలాపురానికంటే మనమే చేశాం. ఈ ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమము లేదు. ఎవరు కూడా నాగలాపురం వైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. కాబట్టి మళ్ళా మనం వస్తేనే నాగలాపురానికి పూర్వ వైభవం వస్తుంది, మళ్ళా అభివృద్ధి కార్యక్రమాలు వస్తాయి. పెన్షన్లు లేని వాళ్ళందరికీ పెన్షన్లు వస్తాయి, రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ రేషన్ కార్డులు వస్తాయి, ఇల్లు లేని వాళ్ళందరికీ మళ్ళా ఇల్లు కట్టిస్తాం, హెచ్ఎల్సి నీళ్లు సక్రమంగా పారిస్తాం. ఒక మంచి పరిపాలన అందించి ప్రజలను ఆదుకుంటామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
కదలిరా కదలిరా కదలిరా.